చికెన్ బిర్యాని కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చిటికెడు పసుపు, వన్ టీ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one teaspoon biryani masala వేసి అన్నీ కలిసేలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక కప్పు టమాటా ముక్కలు వేసి ఒక టూ మినిట్స్ పాటు వేగనివ్వాలి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ను వేసి అందులోనే కొంచెం నిమ్మరసం, ఒక కప్పు పెరుగు వేసి అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత తీసిన తర్వాత చికెన్ బాగా దగ్గర పడి ఆయిల్ రిలీజ్ అయిన టైంలో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని వేసి అందులోనే కొంచెం వాటర్ వేయాలి. ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ తీసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ వేయించాలి. మూత తీసిన తర్వాత కావాలనుకున్న వారు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే చికెన్ బిర్యాని రెడీ అవుతుంది.